సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి, గూడూరు, నరుకూరు గ్రామాల్లో శనివారం ప్రభుత్వం ఏర్పాటు చేసిన చౌక దుకాణాల సరుకులను సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ సమన్వయ నేత సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినియోగదారులకు వీలుగా ప్రతి నెల 1 నుంచి 15 వరకు ఆదివారాలతో సహా రేషన్ సరుకులు అందించడం జరుగుతుందని తెలిపారు. గతంలో ఉన్న రేషన్ విధానాన్ని సడలించి పారదర్శక విధానం ద్వారా నిత్యావసర సరుకులు అందించడం జరుగుతుందన్నారు. రాజగోపాల్ రెడ్డితో పాటు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు కొనతం రఘుబాబు, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, మన్యం జితేంద్ర గౌడ్, సోమిరెడ్డి రేవంత్ రెడ్డి, నరుకూరు తెలుగుదేశం నాయకులు సమంత్ రెడ్డి, అన్నం శ్రీనివాసులు, తెలుగు యువత మన్యం కిరణ్ గౌడ్, సాగునీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, చింతా సుమన్, ముంగలదొరువు తెలుగుదేశం యువనేత మొగిలిగుంట పోతన్, రేషన్ డీలర్లు, వినియోగదారులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ విధానాల్లో మార్పులు తీసుకొచ్చింది మన కూటమి ప్రభుత్వం. గతంలో లాగా ఎట్టయితే రేషన్ షాపుల్లో రేషన్ పంపిణీ చేస్తున్నారో అదే విధానాన్ని మళ్ళీ మనం మొదలు పెడుతున్నాం. ఈ ప్రక్రియ అసలు మొదలుపెట్టింది రేషన్ ఇవ్వడం, పేదలకి కేజీ 2 రూపాయలు బియ్యం ఇవ్వడం మొదలుపెట్టింది ఎన్టీఆర్ గారు. అసలు ఏదున్నా కూడా అక్కడి నుంచే మొదలైంది. అక్కడి నుంచి దేశవ్యాప్తంగా అదే సిస్టమ్ని అడాప్ట్ చేసుకున్నారు. దేశం మొత్తం ఆ ప్రక్రియని అడాప్ట్ చేసుకున్నారు. ఈ 5 ఏళ్లలో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. రేషన్ బండ్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకే ఇస్తామని చెప్పి అది కూడా పూర్తిగా ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో వాళ్ళు వచ్చి ఆ సైరన్ వేసుకొని వచ్చి అప్పుడే రేషన్ ఇచ్చేసి, ఆ టైంలో ఏదైనా పనులకి వెళ్ళిన వాళ్ళు లేనప్పుడు వాళ్ళకి మళ్ళీ రేషన్ మిస్ అయిపోయే పనులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా ప్రతి గడపకి ఇచ్చి ఉంటే అది వేరే గుణ ఉండేది. వీధి చివరిని ఆపేస్తారు, సైరన్ వేసుకుంటారు, అందరూ ఆడికి వెళ్ళి తీసుకోవాలి. సో వాళ్ళు పెట్టిన ప్రక్రియను కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ దాకా తీసుకెళ్లే దాంట్లో విఫలమయ్యారు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం దాన్ని కరెక్ట్ చేయడానికి మళ్ళీ ఇప్పుడు పాత ప్రక్రియకే తీసుకెళ్తూ ప్రతిరోజు అంటే 15 రోజుల వరకు, మొదటి రోజు నుంచి 15వ తేదీ వరకు ప్రతిరోజు 2 పూటల రేషన్ షాపులకు వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి వెసులుబాటు ఉంటుంది. వాళ్ళు పనులకి వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఒక ఆదివారం వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు. జాబ్ చేసుకునే వాళ్ళు ఆదివారాలు వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళకి వీలున్నప్పుడు రేషన్ షాపులకు వెళ్ళి రేషన్ కలెక్ట్ చేసుకునే అవకాశం, సౌకర్యం మళ్ళీ ఈ ప్రభుత్వం ఇస్తూ ఉంది. గతంలో లా కాకుండా వాళ్ళు ఎప్పుడు సైరన్ వేస్తే అప్పుడు వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేకుండా చేశారు. అది చాలా సంతోషం. ప్రజల్లో కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరైతే దివ్యాంగులు అండ్ వృద్ధులు ఉన్నారో వాళ్ళకి కూడా స్పెషల్ ఇప్పుడు ఏదైతే పొద్దున 8 గంటల నుంచి 12 గంటల వరకు, దాని తర్వాత 4 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఏదైతే టైం ఉంటుందో ఆ మధ్యలో ఉండే 12 నుంచి 4 గంటలు, ఆ 4 గంటలలో ఆ రేషన్ డీలర్ ప్రతి దివ్యాంగుడి దగ్గరికి, ప్రతి వృద్ధుల దగ్గరికి వెళ్ళి డెలివరీ చేయాలనే సిస్టమ్ కూడా పెట్టారు. అది కూడా దానికి సంబంధించిన పూర్తి గైడ్ లైన్స్ కూడా వాళ్ళకి వస్తాయి. సో ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ రేషన్ షాప్కి వెళ్ళలేని వాళ్ళ దగ్గరికే రేషన్ వస్తుంది. సో కూటమి ప్రభుత్వం తరపున కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క నాయకుడు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టించాం. అన్ని ఊర్లలో కూడా ఆ ప్రక్రియ జరుగుతుందా లేదా కూడా మేము డబుల్ చెక్ చేసుకుంటా ఉన్నాం. బ్రహ్మాండంగా ప్రజల వద్దకి పాలన అంటే ఇదే. సో అందరూ హ్యాపీగా ఉండేటట్టు సిస్టమ్ని మళ్ళీ కరెక్ట్ చేశారు.